ప్రవేశపెడదాం. ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకు పైసలు ఇస్తున్నట్టు దానికి సంబంధించిన అంశం. ఇక వచ్చింది వచ్చినట్టే Medigadda డ్యామేజ్తో నిరంతర నీరంతా సముద్రం పాలు. ఆరు రోజులలో డెబ్బై మూడు టీఎంసీల వృధా. వేల కోట్లు ఖర్చు పెట్టినా సుక్కరు నీరు మిగలట్లే. ఏడో బ్లాక్ సమస్యతో మొత్తం గేట్లు ఓపెన్ చేస్తుంది. నీరు నిల్వ చేసుకోలేని నిస్సహాయ పరిస్థితి. రోజు రోజుకు పెరుగుతున్న వరద తీవ్రత. ఏ వచ్చేట అన్ని అబద్ధాలు. దా పోదందా దా పోదాంపా. ఫోటోలు మేడిగడ్డకు సంబంధించి గేట్లన్నీ ఎందుకు ఎత్తేసినాం? అవి అవి ఇన్ఫ్లో ఎంత వస్తుంది, అవుట్ఫ్లో. మీ అక్కడ ఏ medigadda దగ్గర పనిచేసే అధికారులు ఉంటారు, ఇంజనీరింగ్ అధికారులు, వాళ్ళని రిలీజ్ చేయని నేను నమ్ముతా. ఈ ఎందుకన్నా ఇట్లా అబద్ధాలు రాస్తావు, అబద్ధాల కూర. దా నువ్వు రా, ఈ పేపర్ ఆయన ఏడున్నాడో రావా, నాతో medigadda రా, నువ్వు మొగోనివి అయితే రా, నువ్వు మొగోనివి అయితే రా, నేను చూపెడతా. నేను నిన్న పంపించలేదా మామూలు మా జర్నలిస్ట్ పంపిస్తే ఏమన్నాడు ఆడ? అన్న రావాల్సిన క్యూసెక్ల కంటే అధికంగా వస్తుంది, ప్రమాదం ఉంటుంది. ప్రమాదం medigadda కాదు, అధికంగా వచ్చినప్పుడు గేట్లు ఎత్తేయాల్సిన సమస్యను భారీ ఇన్ఫ్లో ఉన్నదన్న, అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో ఉన్నదని చెప్పిండు. ఈయన ముచ్చట చెప్తారు, ముచ్చట అన్ని అబద్ధాలు. చి సిగ్గు అనిపించదు నాకు తెలిసి. ఇంకేం రాసుకొచ్చినావు? ఏ అంత నీ భజనే ఉంటుంది, ఇంకేముండదు ఇక్కడ. కాకా నువ్వేం రాసినవే? జూరాల ప్రాజెక్టు పదిహేడు గేట్లు ఎత్తేయడంతో శ్రీశైలంకు పరుగులు ఎత్తుతున్న కృష్ణ. మరి గీడెందుకు పదిహేడు గేట్లు ఎత్తేసిలు? ఉంచపోయినావు నాలుగు ఐదు రెండు మూడు గేట్లు ఎత్తపోయినావు. దిశోడికి ఎంత అహంకారం, ఎంత బలుపు అంటే, టిష్యూ పేపర్ రా నాయన నీ పేపర్, నువ్వేదో ఫీల్ అవుతున్నావు కానీ నీ పేపర్ టిష్యూ పేపర్ కంటే అర్థమానం. ఏం రాస్తారా ప్రజా సమస్యల గురించి? రాయవు, ఏం రాయవు. నీ పేపర్ అన్ని వీడియోలు తీసి పెడతానా. నువ్వు గనక నాకు చెప్తున్నా కదా, అడ్డమైన రాతలు రాస్తుడు బంద్ చేయకపోవాలా అప్పుడు చెప్తా. అర్హులందరికీ రుణమాఫీ కాకా రాసిండు. డెబ్బై లక్షల మందిలో ఇరవై ఐదు లక్షల మందికి పెట్టిండు, టోపీ పెట్టిండు. దీని గురించి రాయలే కాకా పేపర్లో. కృష్ణమ్మ, ఏ కృష్ణమ్మ సంతోషం చూడు. మొత్తం ఈడేదో వీళ్ళ సివిల్స్ వీళ్ళందరూ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళే అంతే. ఇంకా మెయిన్స్ ఉన్నాయి కదా, ఏ ప్రిలిమ్స్ అవే కదా మనం. నేను కూడా రాసిండ్రా నాయన ప్రిలిమ్స్ యూపీఎస్సీ మొన్నటి లిస్ట్ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళే వీళ్ళు. వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లా? ఇది రాజీవ్ గాంధీ సివిల్స్ సివిల్స్ మెయిన్స్ రాసే అభ్యర్థులకు లక్ష సాయం. ప్రిలిమ్సే వీళ్ళు ఐఏఎస్లు కాలే, ఇంకా ప్రిలిమ్సే ఏది క్వాలిఫై అయ్యి ఇంకా మెయిన్స్ ఉన్నది. అసలు కథ ఇంకా చాలా ఉన్నాయి. ఏం పని పాట లేనగా ఉద్యోగులకు సంబంధించి మొన్న జా వాళ్ళకి ఇచ్చిన పోస్టింగ్ లెక్కన ఇయ్యరు, అది ఫోటోల తందుతుంది. శనివారం ప్రజాభవన్ యూపీఎస్సీ సివిల్స్ సర్వీస్ రెండు వేల ఇరవై మూడు విజేతలతో ఆ సీఎం రేవంత్ రెడ్డి, ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వీళ్ళంతా సీఎస్ శాంతికుమారులు తదితరులు. ఓ విజేతలతో రెండు వేల ఇరవై మూడు బ్యాచ్. ఓకే, నేనేమో నిన్న మొన్నటిది అనుకుంటుని కాదయ్యా నీ కథ. ఏం రాసుకొస్తావయ్యా కృష్ణ?